హాయ్ అండి, hello, welcome to our channel Dailyruchulu and Ideas. ఈ వీడియోలో తోటకూర ఫ్రై చేసే విధానాన్ని అయితే చూసేద్దాము. ఈ తోటకూర ఫ్రై కోసం మొదటగా తోటకూరను అయితే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటర్లో వేసుకుని మంచిగా రెండు సార్లు కడుక్కోవాలి.
ఇలా ఒక
పక్కన పెట్టుకున్న తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీనిలోనికి పచ్చిశనగపప్పు, వెల్లుల్లి రెమ్మలు, రెండు ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి ఒకసారి కలుపుకొని లైట్ గా ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అవనిచ్చి దీనిలోనికి ఒక పావు స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డ్ కలర్ లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకుని ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న తోటకూరను అయితే వేసుకోవాలి.
ఈ
దీన్ని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై అవనివ్వాలి.
రెండు.
మూడు నిమిషాల తర్వాత టేస్ట్ కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా